అందరికీ నమస్కారం అండి. Itlu mee Krishnaveni Channel. Video చివరి వరకు వినండి, నచ్చితే తప్పనిసరి లైక్ చేయండి. ఈరోజు కథ.
అవమానాలు సహిస్తూ ఎలా ఉండగలుగుతున్నావమ్మా? అమ్మ ముఖంలో బాధ చూడడం నాకు కొత్తేమీ కాదు. అమ్మ ఏ బాధనైనా భరించగలదు. కానీ అవమానం వల్ల కలిగే బాధను తట్టుకోవడము ఆమెకు కష్టమే. తరచూ అలాంటి బాధలను భరిస్తున్న అమ్మను ఎలా ఊరడించాలో తెలియని పసివయసు నాది. నాకిప్పుడు 12 నడుస్తుంది. నేను పెద్దదాన్నవుతున్నాను. అన్నీ ఆకలింపు చేసుకోగలుగుతున్నాను.
మా నాన్న చనిపోయి 4 ఏళ్ళవుతుంది.
ఆయన మరణంతో వచ్చిన ఉద్యోగంతో అమ్మ నన్ను, చెల్లిని పోషించుకుంటూ గుట్టుగా కాపురాన్ని నడిపించుకొస్తుంది. నాన్నకు ఒక తమ్ముడు, ఇద్దరు చెల్లెళ్ళు. మేము తప్ప అందరూ ఆర్థికంగా పెద్ద స్థాయిలోనే ఉన్నారు. నాన్న తక్కువ కులానికి చెందిన పేదింటి అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడని ఆ కుటుంబంలో అందరికీ చులకనే. అప్పట్లో కులాల పట్టింపు ఎక్కువగా ఉండేది. అందుకే ఏ శుభకార్యానికైనా నాన్న ఒక్కరే వెళ్ళేవారు. అమ్మని గాని మమ్మల్ని గాని తీసుకువెళ్ళేవారు కారు. ప్రస్తుత సమస్య పెద్దత్తయ్య వాసంతి వల్ల వచ్చింది. ఆమె కూతురు ఐశ్వర్య రజస్వల ఫంక్షన్కి మేమంతా వచ్చాము. గతంలో ఏ ఫంక్షన్కి పిలువని వారంతా ఇప్పుడు పిలుస్తున్నారు. దానికి కారణం ఓ రకంగా పెద్దత్తే. నాన్న చనిపోయిన కొత్తలో పెద్దత్తకు ఒక కొత్త రకపు చికెన్ పాక్సు వచ్చింది. అది మామూలు జబ్బే అయితే భయపడే పనే లేదు. కానీ అది డాక్టర్లకే అంతు చిక్కని జబ్బయ్యింది. ఆ జబ్బు తగ్గడానికి కొంత Time పడుతుందని డాక్టర్లు ముందే చెప్పేశారు. ఆ పరిస్థితుల్లో అత్తయ్యను చూసుకోవడానికి ఎవరూ ముందుకు రాలేదు. అది కొత్త రకపు అంటువ్యాధి అని తేలడంతో అందరూ భయపడిపోయారు. అమ్మ మాత్రము ఏమీ భయపడకుండా ముందుకు వచ్చింది. ఆమెకు ఎవ్వరూ అడ్డు చెప్పలేదు. సుమారు 10 రోజుల పాటు అత్తను కంటికి రెప్పలా కనిపెట్టుకుంటూ సేవ చేయడం వల్ల అత్తయ్య ఆరోగ్యవంతురాలయ్యింది. అప్పటినుంచి అత్తయ్యే కాదు, అందరూ అమ్మను కలుపుకోవడం, ఆప్యాయంగా ఆదరించడం మొదలుపెట్టారు. ఒక్క తాతయ్య విషయంలో మాత్రం ఏ మార్పు రాలేదు. అవే కరుకు చూపులు, అదే గంభీరమైన ముఖము. నాన్న అచ్చు తాతయ్య పోలికే అంటారు. ఆ మాట నిజమే కావచ్చు. కానీ నాకు మాత్రం తేడాలే ఎక్కువ కనబడుతున్నాయి. నాన్న ముఖంలో ఎప్పుడూ చిరునవ్వు చెరిగేదే కాదు. ఆయన ఎప్పుడూ హుషారుగా ఉండేవాడు. ఏనాడు ఆయన జబ్బుతో బాధపడినట్లు నాకు గుర్తులేదు. యాక్సిడెంట్ ఆయన్ని పొట్టన పెట్టుకుందే గాని నిండు నూరేండ్లు వందేండ్లు చిరునవ్వుతో సంతోషంగా జీవించవలసిన మనిషి ఆయన. తాతయ్య అలా కాదు, ఎప్పుడూ సీరియస్గా ఉంటారు. మమ్మల్ని చూస్తే ఆయన ముఖం మరింత ముడుచుకుపోతుంది. ఆయన నవ్వంగా ఎవరైనా ఎప్పుడైనా చూసుంటారా అన్న నా సందేహము సందేహంగానే మిగిలిపోయింది ఇప్పటికీ. పెద్దత్తకి సేవ చేయడంతో అందరికీ అమ్మ మంచితనము, ఆమె తత్వము తెలిసిపోయాయి. అప్పటినుంచి అందరూ అమ్మను ఏదో రకంగా వాడేసుకోవడం మొదలుపెట్టారు. నేను వయసుకు మించి ఆలోచించడం వల్ల నాకు అన్నీ తెలుస్తున్నాయి. అమ్మ అమాయకంగా అందరి అభ్యర్థనలకు తలూపేస్తుందని నాకు మంటగా ఉంది. ఆ మాటే అమ్మతో అంటే, పోన్లే అమ్మా, నేనేమీ పెద్దగా కష్టపడిపోవడం లేదు కదా, ఏవో చిన్న చిన్న సహాయాలే కదా, ఈ రకంగా అయినా మన వాళ్ళతో కలిసిపోతున్నందుకు ఆనందంగా ఉంది. మీ నానే బ్రతికి ఉంటే ఎంత సంతోషించేవారో అంటూ కన్నీళ్లు పెట్టుకుంటుంటే నేను కరిగిపోయి మరో మాట అనేదాన్ని కాదు. ఇప్పుడు ఆ అమ్మను బాధ పెట్టిన పెద్దత్తయ్య మీద నాకు చాలా కోపంగా ఉంది. అయినా చిన్నపిల్లను నేనేమి చేయగలను? బాధపడుతూ ఏడవడం తప్ప. చిన్నత్త సుభద్ర అమ్మతో అన్న మాటలే నాకిప్పుడు పదే పదే గుర్తొస్తున్నాయి. వదినా, ఇలా అంటున్నానని ఏమీ అనుకోకు. వాసంతి చెప్పుమన్న విషయమే నీకు చెబుతున్నాను. ఈ పరిస్థితి వచ్చినందుకు తను కూడా ఎంతో బాధపడుతుంది. ఐషుకి మంగళస్నానం చేయించాక కుర్చీలో కూర్చోబెట్టిన తర్వాత మన వాళ్ళంతా అక్షంతలు వేసి దాని చేతిలో ఎంతో కొంత పెట్టడం ఆనవాయితీ కదా. మేమందరము 5,000కు తక్కువ కాకుండా దాని చేతిలో పెడుతున్నాము. అక్క అత్తవారు కూడా అలాగే చేస్తున్నారట. ఇప్పుడు నువ్వు 1000 రూపాయలే ఐషు చేతిలో పెడితే అక్కకి నామోషిగా ఉంటుందని, వాళ్ళ అత్తగారి బంధువుల దగ్గర చులకన అయిపోతుందని బాధపడుతుంది. అందుకే ఎవరూ చూడకుండా ఐషుని పెరటి గుమ్మం దగ్గరకు తీసుకువస్తానని, అక్కడే దాన్ని దీవించి ఆ 1000 రూపాయలు దాని చేతిలో పెట్టుమని, మరోలా ఏమీ అనుకోవద్దని మరీ మరీ చెప్పింది అని ముగించింది. ఆ మాటలు వినగానే అమ్మ ఎంత బాధపడిందో నేను ఊహించగలను. బాణం గుచ్చుకున్న పక్షిలా అమ్మ గిలగిలలాడటం నేను సహించలేకపోయాను. ఈ సంభాషణంతా దూరంగా కూర్చొని ఉన్న తాతయ్య వింటూనే ఉన్నారు. పెద్దత్తను పిలిచి చివాట్లు పెడతాడేమోనని కాసింత ఆశపడ్డాను. అది జరగని పని అని తెలిసి కూడా.
ఆయన అమ్మను చిన్నత్తను మార్చి మార్చి చూస్తున్నారే తప్ప ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఆయన ముఖంలో ఏ భావాలు తొంగి చూడటం లేదు. అమ్మకు అప్పుడప్పుడు ఇలాంటి అవమానాలు తప్పడం లేదు. అయితే అవి మరీ పెద్దవి కాకపోవడంతో ఆమెకు అలవాటైపోయింది. అందరికీ నిత్యము అమ్మ అవసరం పడుతూనే ఉంది. వంటలు, పిండి వంటలు చేయడంలో అమ్మ సిద్ధహస్తురాలు. ఎవరింట్లో ఏ ఫంక్షన్ జరిగినా అమ్మ చేతి వంట ఉండవలసిందే. ఒక పక్క ఉద్యోగం చేస్తూ అందరికీ సేవలు చేయడం అమ్మకే కుదిరింది. పర్మిషన్లు పెట్టో, సెలవులు పెట్టో, సాయంత్రం వేళల్లోనో, రాత్రి వేళల్లోనో, తెల్లవారుజామున్నో బంధువుల పనులు చేసి పెడుతూ అన్ని రకాల సేవలు అందిస్తూ ఉండేది. ఎక్కువ రోజులు సెలవు పెట్టడం వల్ల జీతంలో కోతపడినా, అందువల్ల ఆర్థికంగా ఇబ్బంది పడినా అమ్మ ముఖంలో చిరునవ్వు చెరిగేది కాదు. ఇన్ని ఇబ్బందులు కష్టాలు పడుతూ అప్పుడప్పుడు అవమానాలు సహిస్తూ ఎలా నవ్వుతూ ఉండగలుగుతున్నావమ్మా? నీకు కోపం గాని విసుగు గాని చిరాకు గాని రావా అని అడిగితే చిన్నగా నవ్వి, ఇదంతా మీ నాన్న దగ్గరే నేర్చుకున్నానమ్మా. పెళ్లి కాకముందు నా ప్రవర్తన వేరుగా ఉండేది. ఎవరికైనా సహాయం చేయాలంటే మనసొప్పేది కాదు. ఎవరికైనా ఏమైనా అంటే పడేదాన్ని కాదు. కానీ పెళ్ళైన తర్వాత మీ నాన్నను చూసి చాలా నేర్చుకున్నాను. ఆయనంత గొప్ప మనిషిని నేనెక్కడా చూడలేదు. మనం మన కోసమే బతికేస్తే మన జన్మకు సార్థకత ఏముంటుంది? వీలైనంత వరకు తోటివారికి సహాయం చేయాలి. అందువల్ల మనము కొన్ని నష్టపోవచ్చు, కొన్ని ఇబ్బందులు పడవచ్చు. కానీ తోటివారికి సహాయం చేశామన్న తృప్తి ముందు అవన్నీ చిన్నవిగానే కనిపిస్తాయి నాకు అనేవారు. ఏనాడు అలా చెయ్యి ఇలా చెయ్యి అని నాకు చెప్పేవారు కాదు. అన్నీ ఆయన్ని చూసే నేర్చుకున్నాను. అవన్నీ పాటిస్తుంటే నా మనసు స్వచ్ఛంగా మారిపోయింది. నా దృక్పథమే మారిపోయింది. ఎన్ని కష్టాలు అవమానాలు ఎదురైనా నా పెదవుల మీద చిరునవ్వు చెరగకపోవడానికి కారణం అదే అని అమ్మ నవ్వుతూ చెప్తుంటే ఆమె వైపే ఆరాధనగా చూస్తూ ఉండిపోయాను. కొంతకాలం తర్వాత తాతయ్యకు చాలా సీరియస్గా ఉందని తెలిసింది. మామూలు రోజుల్లో ఆయనకు సుస్థి చేస్తే చిన్ననాన్న గాని పిన్ని గాని చూసుకునేవారు. వాళ్లకు ఏదైనా పనిపడినా వేరే ఊరు వెళ్ళవలసి వచ్చినా అదే వీధిలో ఉంటున్న పెద్దత్త గాని చిన్నత్త గాని చూసుకునేవారు. ఆరోగ్యం బాగున్న రోజుల్లో తాతయ్య ఒకే చోట ఉండకుండా ఆ మూడు ఇండ్లలో ఏదో ఒక చోట ఉండేవారు. కానీ ఈసారి ఆయనకు పెద్ద జబ్బు చేసింది. ఎన్ని మందులు వాడినా దగ్గు తగ్గలేదు. ఊపిరితిత్తులకు సంబంధించిన ఇన్ఫెక్షన్ అని, అయినా భయపడవలసిన పని లేదని, కనీసం ఒక నెలపాటు ఎవరైనా నిరంతరం కనిపెట్టుకుంటూ ఉండాలని, పగలు రాత్రిళ్ళు మందులు తప్పనిసరిగా టైంకు ఇవ్వాలని చెబుతూ అనేక జాగ్రత్తలు చెప్పారు డాక్టర్లు. ఆ వార్త వినగానే అమ్మకు పెద్ద పని పడిందని, ఆ బాధ్యత అమ్మకు తగిలించేస్తారని భయపడ్డాను. అనుకున్నట్లే జరిగింది. చిన్నాన్న అత్తలిద్దరిని తీసుకొని మా ఇంటికొచ్చాడు. తాతయ్యను కంటికి రెప్పలా చూసుకునే దక్షత అమ్మకే ఉందంటూ పగలైతే వంతులవారీగా తాతయ్యను చూసుకోగలమని, రాత్రిళ్ళు కనిపెట్టుకుని ఉండడానికి అందరికీ ఆరోగ్యపరమైన సమస్యలున్నాయని పెద్ద మనసు చేసుకొని ఎలాగైనా ఈ గండం గట్టెక్కించుమని ముగ్గురు బతిమాలారు. అమ్మ ఒప్పుకోక తప్పలేదు. నెల రోజుల పాటు అమ్మ నలిగిపోవడం నాకు చెల్లికి సుతారాము ఇష్టం లేదు. మేమిద్దరము తీవ్రంగా వ్యతిరేకించినా అమ్మ వినలేదు. అంతా మన మంచికేరా, బంధువులందరూ మనల్ని కలుపుకున్నారు, ఒక్క తాతయ్య మాత్రమే మనకు దూరంగా ఉండిపోయారు. ఆయన కూడా మనల్ని కలుపుకోవడానికి దేవుడే ఈ అవకాశం ఇచ్చాడేమో. మీరేమీ అడ్డు చెప్పకండి. ఏ లోకాన ఉన్నా మీ నాన్న సంతోషిస్తారు. ఆయన కోసమైనా అడ్డు రాకండి అంటూ మమ్మల్ని బలవంతంగా ఒప్పించింది. మర్నాడు రాత్రి మాకు అనేక జాగ్రత్తలు చెప్పి తాతయ్య దగ్గరకు వెళ్ళింది. కానీ ఓ గంటలోనే తిరిగి వచ్చేసింది. ఎంతసేపు ఏడ్చిందో ఏమో, కళ్ళు ఎర్రగా ఉబ్బిపోయి ఉన్నాయి. అమ్మనలా చూస్తుంటే మా ఇద్దరికీ దుఃఖం ఆగలేదు. అమ్మను పట్టుకొని ఏడ్చేశాము. అమ్మ కూడా మాతో పాటు ఏడ్చింది. చాలాసేపటికి అమ్మ తేరుకొని చెప్పడం మొదలుపెట్టింది. తాతయ్యకు మన మీదింకా కోపం పోలేదమ్మా. నేను ఆ ఇంటికి కోడలిగా రావడం ఆయనకు అస్సలు ఇష్టం లేదని తెలుసుగాని ఇన్నేళ్లుగా ఆయన కక్ష పెంచుకుంటూనే ఉన్నారని ఊహించలేకపోయాను. నేను ఆయన గదిలోకి అడుగు పెడుతుండగానే ఆయన అరవడం మొదలుపెట్టారు, ఒక పక్క దగ్గుతూనే. ఏం, నన్ను చంపేయాలని వచ్చావా? ముందు నా కొడుకును పొట్టన పెట్టుకున్నావు, ఇప్పుడు నేను దొరికానా? ఎవడ్రా దీన్ని నా గదిలోకి రానిచ్చింది? వెంటనే బయటకు పంపేయండి, లేదా అంటూ తెరలు తెరలుగా వచ్చే దగ్గును ఆపుకుంటూ అరుస్తుంటే నేను భయపడి బయటకు వచ్చేశాను.
చిన్ననాన్న గబగబా అక్కడికి వచ్చి తాతయ్యకు నచ్చజెప్పబోయినా ఫలితం లేకపోయింది. చేసేదేమీ లేక తిరిగి వచ్చేశాను అంటూ అమ్మ మళ్ళీ కన్నీళ్లు పెట్టుకుంది. నేను చెల్లి అమ్మను గట్టిగా అదుముకొని ఆమెను ఊరడించే ప్రయత్నం చేశాము. తాతయ్య మీద నాకు చెప్పలేనంత కోపం వచ్చింది. ఆ కోపాన్ని బయట పెడితే అమ్మ తిడుతుందేమోనని భయపడి మనసులోనే తిట్టుకున్నాను. పోన్లే, ఈ రకంగా అయినా అమ్మకు కష్టం తప్పింది, అందుకే అంతా మన మంచికే అంటారు అనుకున్నాను. తాతయ్య సంపూర్ణ ఆరోగ్యవంతుడు కావడానికి 2 నెలల పైనే పట్టింది. దేవుడు మాకు మేలే చేశాడు. అంతకాలం సేవ చేస్తే అమ్మ ఆరోగ్యం పాడైపోయి ఉండేది అనుకుంటూ తృప్తిగా నిట్టూర్చాను. ఒక ఆదివారం నేను చెల్లితో పాటు ఆడుకొని ఇంట్లో అడుగు పెడుతూ, అమ్మా ఆకలేస్తుంది, తినడానికి ఏదైనా పెట్టమ్మా అని కేక వేస్తూ హాల్లో కూర్చొని ఉన్న తాతయ్యను చూసి గతుక్కుమన్నాను. చెల్లి పరిస్థితి కూడా అంతే. ఇద్దరం భయంతో వెనక్కి అడుగులు వేశాము. అప్రయత్నంగా తాతయ్య ముఖంలో నవ్వు చూసి ఇద్దరము తికమకపడ్డాము. ఇది కలో నిజమో నాకు అర్థం కావడం లేదు. భయపడకండి, నా దగ్గరకు రండి అంటూ తాతయ్య పిలుస్తున్నారు. ఆయన కళ్ళలో ఆప్యాయత, మాటల్లో మృదుత్వము ఇవన్నీ నమ్మశక్యంగా అనిపించడం లేదు. ఆయనంత ప్రేమగా పిలుస్తున్నా ఇద్దరము ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేకపోతున్నాము. ఈలోగా అమ్మ కాఫీ పట్టుకొని హాల్లోకి వచ్చి, తాతయ్య అంతలా పిలుస్తుంటే వెళ్ళరేం, ఏమీ భయం లేదు, వెళ్ళండి అంటూ భరోసా ఇచ్చింది. తాతయ్య నవ్వుతూ దగ్గరకు రమ్మన్నట్లు చేతులు చాచారు. ఆ నవ్వు పండు వెన్నెల్లా చల్లగా ఉంది. ఆ నవ్వు చూస్తుంటే నానే గుర్తుకొచ్చారు. నాన్న గుర్తుకు రాగానే నా కళ్ళలో నీళ్లు తిరిగాయి. ఆ కన్నీళ్లు చూడగానే తాతయ్య కలవరపడ్డారు. అయ్యో చిట్టి తల్లి, ఎందుకేడుస్తున్నావమ్మా? మీ తాతయ్య ఎప్పుడో మారిపోయాడు అంటూ నన్ను చెల్లిని అక్కున చేర్చుకొని గుండెలకు హతుక్కున్నాడు. ఆ ఆలింగనం ఎంత హాయిగా ఉందో చెప్పలేను. నానే స్వయంగా వచ్చి కౌగలించుకున్నట్లు అనుభూతి పొందాను. దాంతో నా కళ్ళు మళ్ళీ చెమర్చాయి. ఈసారి తాతయ్య చూడకుండా జాగ్రత్త పడ్డాను. అబ్బా, ఎంత బాగా రాశావు! 10 ఏళ్ల క్రితం జరిగిన సంగతులన్నీ జ్ఞాపకం పెట్టుకొని పూసగుచ్చినట్లు చెప్పావు. నీలో ఇంత గొప్ప రచయిత్రి ఉందని నాకిప్పటి వరకు తెలియదే అన్నాడు ప్రద్యుమ్న. గదిలోకి అడుగు పెడుతున్న భార్య వైశాలిని చూస్తూ, ఏమిటి అంతా చదివేశావా నా అనుమతి లేకుండా అంటూ చిరుకోపంతో అడిగింది వైశాలి.
అనుమతి ఎందుకు? ఇదేమీ డైరీ కాదు కదా. అయినా అందరూ చదవాలనే కదా నువ్వు రాసింది అంటూ ఎదురు ప్రశ్న వేశాడు నవ్వుతూ. ఆ ఉద్దేశం ఇప్పట్లో లేదు. ఏ పత్రికకు పంపే ఆలోచన లేదు. అమ్మ జ్ఞాపకంగా రాయాలని అనిపించింది అంతే. ఏది ఏమైనా చాలా బాగా రాశావు. చదువుతుంటే అక్కడక్కడా కళ్ళు చెమర్చాయి. అంత మంచి అత్తగారు మామగారు మన మధ్య లేకపోవడం బాధ కలిగింది. మరీ అసంపూర్ణంగా ఆపేశావేం? మీ తాతయ్య ఎందుకు మారిపోయారో చెప్పలేదే. నువ్వు అది రాసి పూర్తి చేసేదాకా ఆగలేను. ఏం జరిగిందో నీ నోటితోనే చెప్పేశాయి అంటూ బ్రతిమాలాడు. సమాధానముగా చిరునవ్వు నవ్వి, ఓకే ఓకే, మిగిలినది కూడా కథలాగే చెప్తాను విను అంటూ మొదలుపెట్టింది. తాతయ్య హఠాత్తుగా ఇంట్లో అడుగుపెట్టేసరికి మాలాగే అమ్మ కూడా ఆశ్చర్యపోయిన వెంటనే తేరుకొని సాదరంగా ఆహ్వానించింది. నిన్ను క్షమాపణ అడగాలనే నీ ఇల్లు వెతుక్కుంటూ వచ్చానమ్మా అన్నారు తాతగారు. అదేం మాట మామయ్య గారు, మనలో మనకి క్షమాపణలేమిటి, ముందు కూర్చోండి అంటూ మర్యాద చేసింది. నేను చాన్నాళ్ల క్రితమే మారిపోయానమ్మా. నా తప్పు ఎప్పుడో తెలుసుకున్నాను. కానీ అహం అనే జాడ్యము ఒకటి ఉంటుంది కదా, దానివల్లనే దిగిరాలేకపోయాను. అదొక్కటే కాదు, నేనెక్కడ మెత్తపడిపోయి మీకు దగ్గరైపోయి మీ వాటా ఆస్తి రాసి ఇచ్చేస్తానో అని మా వాళ్ళు పన్నిన పన్నాగాల గురించి తెలుసుకొని బయటపడడానికి మరికొంతకాలం పట్టింది. అయితే చాలా కాలంగా నేనంతా గమనిస్తూనే ఉన్నాను. ఎంతమంది నీ వల్ల ఉపకారం పొందారో తెలుసుకున్నాను. మావాడిలాగే నీది కూడా వెన్నలాంటి మనసని, తోటివారి కోసం తపన పడే తత్వమని నాకు బోధపడింది. మాలో కలవడానికి నువ్వు పడే తాపత్రయం చూస్తే ముచ్చటేసింది. అన్నిటికన్నా నాకు బాగా నచ్చిన విషయం ఒకటి ఉంది. భర్త లేకపోయినా, ఆర్థికంగా ఇబ్బందులు ఎదురవుతున్నా పిల్లలకు ఏ లోటు రాకుండా వాళ్ళను చక్కగా చదివిస్తూ పైకి తీసుకొస్తున్నావు చూడు, అది నాకు బాగా నచ్చింది. నేనిక్కడికి రావడానికి ఒక ముఖ్యమైన కారణం ఉందమ్మా. నాకు ఒంట్లో బాగలేనప్పుడు నువ్వు సేవ చేయడానికి వచ్చినప్పుడు నిన్ను నానా మాటలు అని తరిమి కొట్టడం వెనుక ఒక బలమైన కారణం ఉందమ్మా. ఆ విషయం చెప్పడానికే నేనొచ్చాను. నీ మంచి కోసమే అలా చేయవలసి వచ్చింది. నమ్మశక్యంగా లేదు కదా, వివరంగా చెప్తా విను. రాత్రిళ్ళు నాకు సేవ చేయడానికి వాళ్లకు ఆరోగ్య సమస్యలున్నాయని మా వాళ్ళు నీతో అబద్ధం చెప్పారు. నిజానికి వాళ్లకు నన్ను దగ్గరుండి చూసుకునే ఉద్దేశమే లేదు. ఎవరైనా మనిషిని పెడదామని చూస్తే నెలకు 20,000 డిమాండ్ చేసినట్లు తెలిసింది.
డబ్బుకు కక్కుర్తిపడి నా బాధ్యత నీకు అప్పజెప్పేద్దామని ప్లాన్ చేశారు. ఈ విషయాలన్నీ మా పని మనిషి ద్వారా నాకు తెలిసాయి. అందుకే నీకు ఆ కష్టం కలగకూడదనే అంటుండగా అమ్మ అడ్డు తగిలింది. కష్టమేముంది మామయ్య గారు, మా నాన్నకే అలా జరిగితే నేను చూసుకోనా? నాకు మీరొకటి నానొకటి కాదు కదా అంది. తెలుసు తల్లి, నేను నిన్ను తప్పించడానికి మరో కారణం కూడా ఉంది. నీకు అస్తమా ఉన్న సంగతి నాకు తెలుసు. నాకొచ్చిన ఇన్ఫెక్షన్ నీకు సోకితే నీ గతేమిటి? నీ పిల్లలేమైపోతారు? ఇవన్నీ ఆలోచించే నేను అలా చేశాను. నెమ్మదిగా చెప్పితే నువ్వు వినవని అలా మొరటుగా ప్రవర్తించవలసి వచ్చింది. నన్ను క్షమించమ్మా అంటూ కన్నీళ్లు పెట్టుకున్నారు తాతయ్య. మళ్ళీ ఎప్పుడూ క్షమాపణ ప్రసక్తే తేకండి, నన్ను ఆదరించారు, నాకంతే చాలు అంటూ అమ్మ కూడా కన్నీళ్లు పెట్టుకుంది. అది జరిగిన విషయం. అప్పటినుంచి తాతయ్య మమ్మల్ని ఆర్థికంగా ఆదుకోవడంతో మమ్మల్ని చదివించి వృద్ధిలోకి తీసుకురావడానికి అమ్మకు అంతగా ఇబ్బంది కలగలేదు. మా కథ అలా సుఖాంతమయ్యింది. అమ్మ లేదన్న బాధ తప్ప ప్రస్తుతం నాకు చెల్లికి ఏ లోటు లేదు అంటూ ముగించింది వైశాలి. కథ సమాప్తం. నచ్చితే లైక్ చేయండి. అందరికీ ధన్యవాదములు.